ప్రస్తుతం మనం ఆదోని నియోజకవర్గంలో నుంచి ఉన్నాము. మన దగ్గర మీనాక్షి నాయుడు ఎంపీ నాగరాజు గారు, తర్వాత బీజేపీ అభ్యర్థి పార్థసారథి రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళని అడిగి వివరాలు తెలుసుకుందాం. అన్న, ఇప్పుడు పదహైదు రోజులుగా నుంచి మీరు క్యాంపెయిన్ తిరుగుతున్నారు. ఈ ఆదోనికి సంబంధించిన మీకు సమస్యలు ఏమో పార్థసారథి దగ్గర నుండి జిల్లా సమస్యలు ఏందో తెలుసుకుందాము. అన్న, రోడ్లు పదహైదు ఏళ్ళుగా మేము చూసినప్పటి నుంచి రోడ్లు అలాగనే ఉన్నాయి, డ్రైనేజీలు అట్లా ఉన్నాయి. కానీ పేరుకేమో సెకండ్ బాంబే అంటున్నారు, కానీ ఇంతవరకు ఆదోని అయితే ఒక చిన్న పల్లెటూరు మాత్రమే మాకైతే కనపడిస్తుంది. దాని నుంచి మీ స్పందన?
ఆదోని ప్రజలు చేసుకున్నటువంటి పాపం, కొన్ని రోజులుగా గత పది సంవత్సరాలుగా ఇక్కడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి గారు కనీస ప్రజలకు సంబంధించిన అవసరాలు తీర్చకుండా ఉన్నాడన్నదే మా ప్రధాన ఆరోపణ. ఈరోజు కూటమి ప్రభుత్వం వస్తోంది. కూటమి తరపున నేను అభ్యర్థిగా పోటీ చేస్తాను. మీనాక్షి నాయుడు గారు ఎలక్షన్ నడిపించబోతా ఉన్నారు. నడిపించే సందర్భంలో మేము స్పష్టంగా ప్రజలకు హామీ ఇస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి మౌలిక వసతుల్ని సరిచేసే బాధ్యత మేము తీసుకోవడం. అది రోడ్లు అయితేనేమి, డ్రైనేజ్ అయితేనేమి, ఇంటింటికి కొళాయి ఇవ్వడం అయితేనేమి, లేదా ట్యాంకులు శుభ్రం చేయడం అయితేనేమి, లేదా ఏ ఓ ప్రాంతంలో ఓ సమస్య మాకు కనపడతా ఉంది. ఆ సమస్యలన్నింటినీ కూడా తీర్చే బాధ్యతని మేము తీసుకుంటాం. అది రెండో అతిపెద్ద సమస్య ఏమిటంటే కార్యకర్తల్ని హింసించడం. ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ, జనసేన పార్టీ కార్యకర్తలు కానీ, బీజేపీ కార్యకర్తలు కానీ ఇబ్బంది పడతా ఉన్నారు. సాయి ప్రసాద్ రెడ్డి గారు చేస్తున్న దుర్మార్గాలని ఎవరు ప్రశ్నించినా సరే వాళ్ళ మీద కేసులు పెట్టము, వాళ్ళని ఇబ్బంది పెట్టమని చేస్తారు. కార్యకర్తలను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. వాళ్ళని అంటే పది సంవత్సరాలుగా అధికారం కోల్పోయినటువంటి తెలుగుదేశం పార్టీ లేదా ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా లేకపోవడం అనేది చాలా ఇబ్బందిగా కనిపిస్తా ఉంది కార్యకర్తలకని. ఈరోజు మా ప్రధాన బాధ్యత తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, జనసేన బీజేపీ కార్యకర్తల్ని కాపాడుకోవడం, వాళ్ళ సంక్షేమం గురించి ఆలోచన చేయడం కూడా అవసరమే ఈరోజు.
ప్రస్తుతం ఎంపీ గారితో మాట్లాడే తెలుసుకుందాం. అన్న, ఇప్పుడు జి మన కర్నూలు జిల్లాకు సంబంధించి తాగునీరు కానీ, నీటి సమస్య కానీ, సాగునీరు సమస్య కానీ చాలా దారుణంగా పవిత్రంగా ఉంది. ప్లస్ ఇక్కడ ఉన్న టీడీపీ కార్యకర్తలకు కానీ ఇంకొకరు కానీ ఎవరికన్నా మద్దతు టీడీపీ వాళ్ళకి ఇచ్చేటప్పుడు సాయిప్రసాద్ గారు కానీ జిల్లాలో పలు చోట్ల కానీ దాడులు జరుగుతున్నాయి. దాని నుంచి మీరు
ఇప్పుడు నేను ముఖ్యంగా చెప్పేది ఏమంటే ఒక ఆదోనే కాదు సమస్యలు, కర్నూలు జిల్లా కర్నూలు పార్లమెంట్ పరిధిలో ఏడు అసెంబ్లీ సెగ్మెంట్లలో కర్నూలు అంటేనే కరువుకు వలసలకు నిలయం, అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి మన యువగళం పాదయాత్రలో భాగంగా నారా లోకేష్ గారు ఈ కర్నూలు పార్లమెంట్ను చుట్టారు చుట్టుముట్టారు. ఒకరోజు రాత్రి ఒక టెంట్ కింద ఉండి సార్ ఒక పెద్ద మాట అన్నారు. వాస్తవంగా అదొక నాంది కూడా, కర్నూలు జిల్లా అభివృద్ధి కావడానికి ఒక పెద్ద నాందిగా ఒక మాట చెప్పారు. కర్నూలు పార్లమెంటు చాలా దారుణ దారుణంగా ఉంది. కనీసం ఇన్నేళ్ళ స్వాతంత్రం వచ్చిన తర్వాత కనీసం తాగునీటి కష్టాలు ఇంత దారుణంగా ఉన్నాయి.
సాగుకు కూడా నీరు లేదు, ఒక డ్యామ్ లేదు ఇక్కడ అని చెప్పేసి ఆయన ఏం చేశారంటే మిషన్ రాయలసీమ అనే పథకం తెస్తా అని చెప్పేసి గట్టి హామీ ఇచ్చారు. ఏ రాజమండ్రికి పోయినా, ఏ వైజాగ్ వెళ్ళినా కూడా, ఏ వేదిక మీద కూడా రాయలసీమలోని కర్నూలు జిల్లా గురించి ఎస్పెషల్లీ కర్నూలు పార్లమెంట్ గురించి సార్ చెప్తా ఉన్నారు. కాబట్టి తెలుగుదేశం పార్టీ వచ్చిన తదుపరి మిషన్ రాయలసీమలో భాగంగా ప్రాజెక్టులు అయితేనేమి, ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ జల్ జీవన్ మిషన్ కింద అయితేనేమి ఖచ్చితంగా త్రాగునీరుకి సాగునీరుకి ఖచ్చితంగా తెచ్చే బాధ్యత చేస్తామని చెప్పేసి ఒక కర్నూలు లోక్సభ నుండి పంపిస్తే ఆ అన్నగారు అసెంబ్లీకి పంపిస్తే ఖచ్చితంగా ఈ ఆదోని సమస్యలే కాదు, కర్నూలు పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల సమస్యలు తీర్చడానికి కంకణబద్ధమై ఉన్నామని చెప్పి తెలియజేస్తున్నాను.
స్టూడెంట్స్ కానీ బీటెక్ చదివి చాలామంది రోడ్ల మీద తిరుగుతున్నారు. మీరు గెలిచిన తర్వాత కానీ ఆదోనికి ఏమన్నా ఫ్యాక్టరీస్ కానీ మూతపడిన ఫ్యాక్టరీలు కానీ ఓపెన్ అయ్యే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా?
కంపల్సరిగా, ఎందుకంటే నిరుద్యోగులకు విద్యా ఉపా ఉపాధి అవకాశాలు కావాలంటే ఖచ్చితంగా పారిశ్రామిక రంగంగా ఎంతైనా అభివృద్ధి చెందాల్సినటువంటి పాత్ర ఎంతైనా ఉంది. ఎందుకంటే బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా, గత ఈ ఈ ప్రభుత్వం కంటే ముందు ప్రభుత్వం చంద్రబాబు గారు ఈ అతి సమీపంలో ఎమ్మిగనూరు ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతంలో టెక్స్టైల్ పార్క్ కోసం వంద ఎకరాలు అలాట్ చేశారు. ఆ అలాట్ చేసిన భూమిని గవర్నమెంట్ చేంజ్ అయిన తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేసి దాన్ని ప్లాట్లుగా విభజించేసి ప్లాట్లు అమ్ముకున్నటువంటి దుస్థితి దాపురించింది. కాబట్టి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ప్రాంతానికి సంబంధించిన టెక్స్టైల్ పార్క్ ఖచ్చితంగా అది తీసుకొని వచ్చి సాధించి తీరుతామని చెప్పేసి ఒక మా ఒక మాట. అదేకాక ప్రతి అసెంబ్లీ సెగ్మెంట్లో ఏ ప్రాంతానికి ఏ పరిశ్రమ అయితే అనువుగా ఉంటుందో ఆ పరిశ్రమల యొక్క సాధనకు కట్టుబడి పనిచేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
వరుసగా విజయాలు సాధిస్తూ మీనాక్షి నాయుడు గారు మన దగ్గర ఉన్నారు. ప్రస్తుతం ఏమంటే కూటమి సంబంధించిన దానిలో భాగంగా బీజేపీకి టికెట్ పోవడం వల్ల అన్నగారు ఇప్పుడు టికెట్కి బీజేపీకి పార్థసారథి కానీ ఇట్లా నారాజు గారు కానీ సపోర్ట్ చేస్తారని చెప్పి జనాలకి ఇంకా ఎంతో భరోసాగా నలభై మూడు మండలాల నుంచి ఎంతో జనాలు వచ్చి వైభవంగా ఈ కళ్యాణ మండపంలో చాలా ధీరతంగా చేశారు. గెలిపే నాందిగా ముందడుగేస్తానని చెప్పి మీనాక్షి నాయుడు గారు చెప్తున్నారు. అక్కడ మనం మీనాక్షి నాయుడు గారు ఉన్నారు, అడిగి కనుక్కుందామండి.
ఆదోని నియోజకవర్గము గ్రామీణ ప్రాంతం, పట్టణ ప్రాంతము, తెలుగుదేశం పార్టీ నా అనుచర వర్గాన్ని అందరినీ ఈరోజు సమావేశము చేయడం జరిగింది. ఎంపీ అభ్యర్థిని, ఎమ్మెల్యే అభ్యర్థిని వారందరూ పరిచయం చేసి ఈ ఎన్నికల్లో నేనే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, ఏ ఏ రకంగా మీరు వర్క్ చేస్తారో అదే రకంగా చేయాలి, పార్థసారథి గారు ఎమ్మెల్యే ఉన్నా నేనే ఎమ్మెల్యే అని మా వాళ్ళకి ధైర్యాన్ని నింపాను. ఖచ్చితంగా మా వర్గానికి సంబంధించిన మా నాయకులు, కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీలో ఉన్న మా వాళ్ళందరూ కూడా వీరోచితంగా పోరాడేదానికి సిద్ధంగా ఉన్నారు. ఒక సైడు ఎమ్మెల్యే అభ్యర్థి వాల్మీకి సామాజిక వర్గానికి తెలిసిన వ్యక్తి, ఇంకొక సైడు కర్నూలు పార్లమెంటు పోటీ చేసే వ్యక్తి నాగరాజు గారు. నాకు తెలిసి నేను యాభై ఏళ్ళ నుంచి రాజకీయాల్లో ఉన్నా, ఇన్నేళ్ల రాజకీయంలో ఈ పద్నాలుగు ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఎప్పుడు కూడా ఒక ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఆ సామాజిక వర్గానికి ఎవరు కూడా టికెట్ ఇవ్వలేదు. కాబట్టి ఇట్లా అవకాశాన్ని మా వాల్మీకి సోదరులు, మరి కుర్వ సామాజిక వర్గానికి చెందిన సోదరులు అందరూ కూడా విజ్ఞప్తి చేశారు. మా వాళ్ళు ఇక్కడ నా ఫాలోయర్స్ మెజార్టీ వాళ్ళే ఉన్నారు. ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ కూడా ఉన్నారు. నాకు మా మైనార్టీ సోదరులు కూడా నేను భరోసా ఇచ్చాను, నేను ఉంటాను, మీరు ఎవరు కూడా మత సామరస్యాన్ని కాపాడేదానికి ఇన్ని రోజులు ఏ రకంగా కృషి చేశానో ఆ రకంగా నేను ఉంటానని వాళ్ళకు కూడా ధైర్యం కల్పించాం. మరి రేపటి నుంచి ఈరోజు మా ఉమ్మడి ఆఫీస్ ఆరున్నరకు ఓపెన్ చేస్తున్నాము. రేపటి నుంచి ప్రజల్లో పోతాము. మరి ప్రజల్లోకి గ్రామీణ ప్రాంతంలో కూడా మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు, పట్టణ ప్రాంతంలో కూడా ప్రతి వార్డులో మూడు పార్టీల కార్యకర్తలు, నాయకులు, సమిష్టిగా అందరు నాయకులు కూడా ఎమ్మెల్యే అభ్యర్థిని ఎంటబెట్టుకొని ప్రతి గ్రామానికి వార్డులో పోయి మా శాయశక్తులా కృషి చేసి ఆదోని నియోజకవర్గంలో డాక్టర్ పార్థసారథి గారిని, మరి అదేవిధంగా నాగరాజు గారికి కూడా పెద్ద మెజార్టీ ఆదోనిలో తేవడానికి, పార్థసారథి గారిని గెలిపించడానికి మా శక్తిలో కృషి చేయాలని అందరికీ మా నాయకులు, కార్యకర్తలు తెలియజేయడం జరిగింది.
సమస్య లేని ఇల్లు ఉండదు, పరిష్కారం లేని సమస్య ఉండదు.
బంధాలు గొప్పవి, బాధలు చిన్నవి.
మీ సమస్యని మేము పరిష్కరిస్తాం. రండి మాట్లాడుకుందాం.
రండి మాట్లాడుకుందాం.